ఒకప్పుడు స్టార్ హీరోయిన్ అయిన గౌతమికి ప్రత్యేకమైన పరిచయం అక్కర్లేదు. రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో పాల్గొని రిలేషన్షిప్పై ఆసక్తికర విషయాలు చెప్పుకొచ్చింది. ఈమె మొదట డిజైనర్గా ఇండస్ట్రీకి పరిచయమైంది. ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, హీరోయిన్గా చాలా సినిమాల్లో నటించి మంచి గుర్తింపు దక్కించుకుంది. అటు టాలీవుడ్లోనూ ఇటు కోలీవుడ్లోనూ స్టార్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకుంది. అయితే సినీ జీవితాన్ని అందంగా డిజైన్ చేసుకున్న గౌతమి తన పర్సనల్ విషయంలో మాత్రం ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంది. గౌతమి మొదట్లో బిజినెస్ మెన్ సందీప్ భాటియాను పెళ్లాడింది. ఇక వీరిద్దరికీ కూతురు సుబ్బలక్ష్మి జన్మించింది. అయితే పాప ఏడాదికే గౌతమి తన భర్తకు విడాకులు ఇచ్చేసింది. ఆ తర్వాత కమల్ హాసన్తో సాన్నిహిత్యం ఏర్పడి ప్రేమలో పడింది. ఈ క్రమంలోనే చాలా కాలం వీరిద్దరూ సహజీవనం కూడా చేశారు. అయితే కొంతకాలం తర్వాత వీరిద్దరూ విడిపోయిన సంగతి తెలిసిందే. గౌతమి రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నీ బలం నువ్వే. ఎందుకంటే బాధేసినప్పుడు నచ్చిన వ్యక్తి వీడియోలు చూడడమో లేదా నీలో ధైర్యాన్ని నింపే వ్యక్తి మాటలు వినడమో చేస్తుంటాం. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క దారిని అనుసరిస్తూ ఉంటారు. అలా ప్రతి ఒక్కరిని ఏదో ఒక అంశం ఇన్స్పైర్ చేస్తూ దానికి అట్రాక్ట్ అవుతూ ఉంటారు. కానీ నిజమైన బలం వేరెవరో కాదు. నాకు నేను, నీకు నువ్వే అసలైన బలం. అంతేకాకుండా ఒక రిలేషన్షిప్ వర్కౌట్ కాలేదంటే దానికి పూర్తి బాధ్యత నీదేనని నీ నెత్తిన వేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏ రిలేషన్ అయినా సరే ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఒక కేంద్ర బిందువు ఉంటుంది. అక్కడ సమానంగా చేరుకోవాలి. అయితే కొన్ని కారణాల వల్ల కొందరు ఆ బిందువుకు దూరంగా ఉంటారు. పైగా మన కోసం చాలా దూరం వచ్చినట్లు ఫీల్ అవుతారు. ఇలా ఒక్కసారి మోసం చేశారంటే మళ్ళీ మళ్ళీ మోసగిస్తూనే ఉంటారు. వారికి అదొక అలవాటుగా మారిపోతుంది. అప్పుడు నేనెందుకు నీకోసం అంత దూరం రావాలని మనల్ని తిరిగి ప్రశ్నిస్తారు. కావాలంటే నువ్వే వచ్చేయ్ అంటారు. ఇది నేను జీవితంలో నేర్చుకున్న ఒక గుణపాఠం. మనం ఎప్పుడూ ఆ బిందువును దాటి ముందుకు వెళ్ళకూడదు. లవ్, కమిట్మెంట్ అనేది రెండు వైపులా సమానంగా ఉండాలి. అప్పుడే ఆ బంధం ఎక్కువ కాలం నిలుస్తుంది అని గౌతమి చెప్పుకొచ్చింది.